పెన్షనర్స్కి చెల్లింపు డిఏ ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, న్యూ డిఏ ఫర్ ఏపీ అని చెప్పి కొత్త డిఏకి సంబంధించి కొత్త టేబుల్ అయితే విడుదల చేయడమే జరిగింది. చూడొచ్చు, పదవీ విరమణ పొందిన ఉద్యోగులు ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి పదవీ విరమణ ప్రయోజనాలతో పాటు మనకి మిగిలిన బకాయిలు కూడా మనకి విడుదల చేయడానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రావడమే జరిగింది. మొత్తంగా మనకి ఈ నెలలో డిసెంబర్ 2024లోనే మనకి చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, డిసెంబర్ 2024 మరియు మార్చి 2025లో మూడు సమాన వాయిదాల్లో మనకి చెల్లించబడతాయి డిఏకి సంబంధించి. అదేవిధంగా బకాయిల చెల్లింపుకు సంబంధించి కూడా మనకి సకాలంలో చెల్లించాలని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో ముఖ్యంగా డిఏకి సంబంధించి కొత్త టేబుల్ కూడా మనకి ఎంత పర్సెంట్ అన్నది మనకి విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు. సో ముఖ్యంగా మనకి ఫిబ్రవరి 2025 మనకి వచ్చే సంవత్సరంలో కూడా మనకి సో ఈ యొక్క డిఏ చెల్లింపులకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయడమే జరిగింది. సో మొత్తంగా ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్న డిఏకి సంబంధించి సో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇక్కడ చూడొచ్చు, ఏపీ ప్రభుత్వం మనకి కొత్త డిఏ టేబుల్ అయితే విడుదల చేయడమే జరిగింది అని. ఎటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.